ఒక దేశంలో నటుకుడు అనే వర్తకుడు ఉండేవాడు. అతను తన ఆస్తులన్నీ పోగొట్టుకుని కష్టపడి సంపాదించిన డబ్బుతో బాగా బతికిన చోట ఎవరూ పేదగా జీవించకూడదు. డబ్బును మంచినీరులాగా ఖర్చు పెట్టి అన్ని సుఖాలు అనుభవించిన చోట పేదగా అడుక్కుంటూ బతికేవాడు చిన్నచూపు చూపబడతాడు అనుకుని ఎక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించుకుని రావాలని నిర్ణయించుకున్నాడు. అతని ఇంట్లో పాతకాలపు త్రాసు పది బస్తాల బరువు గలది ఉంది. తన వ్యాపారం బాగా నడిచేటప్పుడు పెద్ద పెద్ద సరుకులు తూచడానికి ఆయన దాన్ని వాడేవాడు. అతను ఆ త్రాసును తన స్నేహితుడైన లక్ష్మణశెట్టి అనే వర్తకుడికి దాచమని ఇచ్చి ఇతర దేశాలకు వెళ్ళిపోయాడు. అతను విదేశాల్లో చాలా కాలం ఉండి డబ్బు సంపాదించి తిరిగి వచ్చి తన త్రాసును ఇవ్వమని లక్ష్మణశెట్టిని అడిగాడు. అయ్యో నాటుక, ఏం చెప్పమంటావు, నీ త్రాసును ఎలకలు తినేశాయి అన్నాడు లక్ష్మణశెట్టి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. ఈ మాట వినగానే నాటకుడికి కోపం వచ్చింది. కానీ అతను తన కోపాన్ని బయటపడనివ్వక, ఎలకలు తింటే అది నీ తప్పెలా అవుతుంది? నేనిప్పుడు నదిలో స్నానం చేయబోతున్నాను. నా బట్టలవి పట్టుకు రావడానికి నీ కొడుకు ధనదేవుణ్ణి పంపగలవా అని అడిగాడు. అతని మాట కాదంటే తన మీద పూర్వం ఉన్న స్నేహం పోతుందనుకుని లక్ష్మణశెట్టి తన కొడుకుతో, నాయనా, మామ స్నానానికి నదికి పోతున్నాడు, అతని వెంట వెళ్ళిరా అన్నాడు. ధనదేవుడు నాటకుడి వస్తువులు తీసుకుని సంతోషంగా నదికి వెళ్ళాడు. నాటకుడు స్నానం చేసి తిరిగి వచ్చేటప్పుడు ఒక కొండ గుహలో ధనదేవుణ్ణి ఉంచి గుహకు బరువైన రాయి అడ్డుపెట్టి తన స్నేహితుడి ఇంటికి వచ్చాడు. లక్ష్మణశెట్టి తన కొడుకు గురించి అడిగాడు. అయ్యో లక్ష్మణ, నీ కొడుకు గట్టు మీద ఉండగా ఒక గద్ద వచ్చి ఎత్తుకుపోయింది అన్నాడు నాటకుడు. పచ్చి అబద్ధం, ఎదిగి వచ్చిన కుర్రవాణ్ణి గద్ద ఎత్తుకుపోవడమేమిటి అన్నాడు లక్ష్మణశెట్టి. అదే జరిగింది, దాని గురించి గొడవపడి ఏం లాభం అన్నాడు నాటకుడు. ఇద్దరూ తీవ్రంగా గొడవపడి కోర్టుకు వెళ్లారు. లక్ష్మణశెట్టి గొంతు చించుకుంటూ, న్యాయమూర్తులారా, నాకు ఘోరమైన అన్యాయం జరిగింది. ఈ నాటకుడు నా కొడుకుని తీసుకుపోయి ఎక్కడో దాచాడు అన్నాడు. నేనేం చేసేది? ఒడ్డున ఉండగా ఆ కుర్రవాణ్ణి గద్ద ఎత్తుకుపోయింది అన్నాడు నాటకుడు. న్యాయాధికారులు, నాటుక, పదిహేనేళ్ల వాడిని గద్ద ఎలా ఎత్తుకుపోగలదు అన్నారు. నాటకుడు చిరునవ్వు నవ్వుతూ, పది బస్తాల బరువు గల నా త్రాసును ఎలకలు తినేయడం సాధ్యం కాగా పదిహేనేళ్ల కుర్రవాణ్ణి గద్ద ఎత్తుకుపోవడం ఎందుకు సాధ్యం కాదు అని అడిగాడు. ఏమిటి నువ్వనేది వివరంగా చెప్పు అన్నారు న్యాయాధికారులు. నాటకుడు వారికి జరిగిందంతా చెప్పాడు. న్యాయాధికారులు చాలా నవ్వి నాటకుడికి త్రాసును, శెట్టికి కుర్రవాణ్ణి ఇప్పించారు. కరటకం దమనకానికి ఈ కథ చెప్పి ఇంకా ఇలా అంది. పింగళకం సంజీవకం పట్ల చూపిన ఆదరణ చూసి ఓర్వలేక నువ్వు అంత పని చేశావు. నీలాంటి వాడి వెంట ఉండటం కూడా ప్రమాదమే. ముని దగ్గర, వేటగాడి దగ్గర పెరిగిన పక్షుల కథల్లో ఎంతైనా నిజం ఉంది. ఏమిటా కథ అని దమనకం అడిగింది. కరటకం ఇలా చెప్పింది. పర్వత ప్రాంతంలో ఒక చిలుకకు రెండు పిల్లలు ఉండేవి. ఒకరోజు తల్లి పక్షి వేటకు పోయి ఉండగా ఒక దొంగ పిల్లలను దొంగలించాడు. ఒక పిల్ల దారిలో వాడి బుట్ట నుంచి కింద పడిపోయింది. దొంగ రెండో పిల్లని ఇంటికి తీసుకుపోయి పెంచుకొని మాటలు నేర్పించాడు. దారిలో పడిపోయిన పిల్ల ఒక మునికి దొరికింది. ఆయన దాన్ని తన ఆశ్రమానికి తీసుకుపోయి పెంచుకొని మాటలు నేర్పాడు. ఒకరోజు ఒక రాజు వేటాడుతుండగా ఆయన గుర్రం భయపడి దొంగ ఉండే ఇంటి ప్రాంతానికి తీసుకువచ్చింది. రాజును చూడగానే దొంగవాడు పెంచిన చిలుక ఎవడో వచ్చాడు, పట్టు, కొట్టు, చంపు అని అరిచింది. భయపడి తన గుర్రాన్ని వేగంగా పరిగెత్తించి త్వరలోనే ముని ఆశ్రమానికి వచ్చాడు. ముని పెంచిన చిలుక రాజును చూస్తూనే, రాజా స్వాగతం, విశ్రాంతి తీసుకోండి, నీరు తాగి పండ్లు తినండి, అతిథికి నీరు పట్టుకురండి అంది. రాజు రెండు చిలుకల్లోనూ ఉన్న ఈ తేడాకు ఆశ్చర్యపడి ఆ రెండు ఒక తల్లి పిల్లలేనని, తేడా పెరిగిన వాతావరణంలో మాత్రమేనని తెలుసుకున్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.